Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం. సో ఈరోజు మనం ఈ వీడియోలో ఏం డిస్కస్ చేద్దాం సార్ అంటే 4 ఫండమెంటల్ ఆపరేషన్స్లో ప్రీవియస్గా వచ్చినటువంటి క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం నాన్న. సో ఈజీగా చెప్తాను, నెమ్మదిగా నేర్చుకోండి. ప్రతి క్వశ్చన్ కూడాను ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ కాబట్టి కింద పీడిఎఫ్ ఫార్మెట్లో ఇస్తాను, అవి కూడా చెక్ చేసుకోండి ఒకసారి, వీడియోని కూడా చూడండి. ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్గా మనం చూసుకుంటే ఈరోజు చూడండి, ఈ క్వశ్చన్ అనేది 2023లో ఇచ్చినటువంటి క్వశ్చన్. ఎలా ఇచ్చాడు సార్ అంటే, a number with 4 or more digits is divisible by 8 if the అని చెప్పేసి అడిగాడు. చూడండి, ఒక నెంబర్ అనేది 4 లేదా అంతకంటే ఎక్కువ డిజిట్స్ని కలిగి ఉందంట. అయితే ఆ నెంబర్ అనేది 8తో డివిజిబుల్ అవ్వాలి అంటే ఏం అవ్వాలి అని చెప్పేసి అడిగాడమ్మా. సో మనకి ఈ క్వశ్చన్ ఎప్పుడు అడిగాడు సార్ అంటే 2023లో అడిగినటువంటి క్వశ్చన్ అమ్మా. ఎప్పుడు అడిగాడమ్మా? 2023లో అడిగినటువంటి క్వశ్చన్. ఏం అడిగాడు? A number with 4 or more digits is divisible by 8. ఒక 4 డిజిట్ నెంబర్ కానీ అంతకంటే పెద్ద నెంబర్ కానీ 8తో డివిజిబుల్ అవ్వాలి అంటే so number is even, even number అవ్వాలా? ఈవెన్ నెంబర్స్ అన్నీ 8తో డివిజిబుల్ అయిపోతాయా? మరి 12 ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ మామూలుగా మాట్లాడుతున్నాను, 12 అనేది మనకి 8తో డివిజిబుల్ అవుతుందా? అవ్వదు. నెక్స్ట్ వన్ చూద్దాం. Last digit is divisible 8. Last digit 8తో divisible అయితే అయిపోద్దా? ఓకేనా, లాస్ట్ డిజిట్ 8తో డివిజిబుల్ అయితే అయిపోద్దా? 512 ఉంది, ఇది యాక్చువల్గా 512 అనేది 8తో డివిజిబుల్లే, కానీ లాస్ట్ డిజిట్ 8తో డివిజిబుల్ అయితే అయిపోద్దా? అవ్వదు. Last 2 digits are divisible by 8? No. Last 2 digits divisible by 4 అయితే 4 డివిజిబిలిటీ రూల్ అది. ఇదేంటిది? Last 3 digits are divisible by 8. So మన ఆన్సర్ ఏమవుతుంది సార్ అంటే లాస్ట్ 3 డిజిట్స్ అవ్వాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఒకసారి మీకు డివిజిబిలిటీ రూల్స్లో ఎవరికి ఏ విధంగా చెక్ చేయాలో ఒకసారి చెప్తాను. ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందంటే 4, ఫోర్త్ వన్, లాస్ట్ 3 డిజిట్స్ కూడా 8తో డివిజిబుల్ అవ్వాలనే. సో మరి 2 డివిజిబిలిటీ రూల్ కానీ చూసుకుంటే మనం లాస్ట్ డిజిట్ లేదా వన్స్ డిజిట్ కానీ చూసుకుంటే చాలన్నమాట. అదేమవ్వాలి? 2 4 6 8 0లో ఏదో ఒక డిజిట్ అనేది అవ్వాలి. ఓకేనా? సో అలా కాకుండా 4 డివిజిబిలిటీ రూల్ అనుకోండి, లాస్ట్ 2 డిజిట్స్ చెక్ చేయాలి. లాస్ట్ 2 డిజిట్స్ అంటే వన్స్ ప్లేస్ టెన్స్ ప్లేస్తో ఫామ్ అయినటువంటి నెంబర్ ఏదైతే ఉందో దాన్ని చెక్ చేసుకుంటే అప్పుడు 4తో డివిజిబుల్ అవుతుంది. అది 8 కనుక్కోండి, లాస్ట్ 3 డిజిట్స్ చెక్ చేయాలి. ఏంటమ్మా? లాస్ట్ 3 డిజిట్స్ చెక్ చేయాలన్నమాట. లాస్ట్ 3 డిజిట్స్ చెక్ చేస్తే ఆ నెంబర్ అనేది లాస్ట్ 3 డిజిట్స్ కూడా 8తో డివిజిబుల్ అయితే మొత్తం నెంబర్ 8తో డివిజిబుల్ అవుతుంది. ఒకవేళ 16 అనుకోండి, లాస్ట్ 4 డిజిట్స్ చెక్ చేయాలి ఏనమ్మా. లాస్ట్ 4 డిజిట్స్తో ఫామ్ అయినటువంటి నెంబర్ని మనం ఇక్కడ చెక్ చేయాలన్నమాట. సో ఈ విధంగా చూసుకోవాలి. వన్స్ డిజిట్ అంటే 2 ప్లస్ 2 డివిజిబిలిటీ రూల్, 1 5 10 ఇవన్నీ కూడా 2 డివిజిబిలిటీ రూల్స్. అంటే 2కి 5కి అదేవిధంగా 10కి వన్స్ ప్లేసెస్ చెక్ చేస్తే చాలు అనమాట. లాస్ట్ 2 ప్లేసెస్ ఎవరు చెక్ చేయాలి? 4కి అనమాట. లాస్ట్ 3 ప్లేసెస్ ఎవరు చెక్ చేయాలి? 8కి చెక్ చేయాలి. ఓకేనా? సో ఇది 2023లో ఇచ్చినటువంటి క్వశ్చన్. మరి నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం అబ్జర్వ్ చేస్తే చూడండి ఏమి ఇచ్చాడో. The sum of the digits of a number is subtracted from the number, the resulting number is always divisible by. చాలా మంచి క్వశ్చన్ అండి ఇది. నేను యూట్యూబ్లో కూడా చేసి ఉంచాను ఈ క్వశ్చన్ని. JNVకి 2022లో ఇచ్చాను. jnv అంటే jawahar navodaya vidyalaya అని అర్థం. 2022లో ఇచ్చినటువంటి క్వశ్చన్. చూడండి క్వశ్చన్ ఏమంటున్నాడో, the sum of the digits of a number is subtracted from the number. ఒక నెంబర్ తీసుకున్నాం మనం, ఒక నెంబర్ తీసుకున్నాను నేను, ఏదో ఒక నెంబర్ తీసుకుంటున్నాను, 25 తీసుకుంటున్నాను. ఈ 25లో ఉన్నటువంటి డిజిట్స్ రెండు యాడ్ చేస్తే 2 + 5 అంటే 7. సో ఈ 7ని మనం అదే నెంబర్ నుండి సబ్ట్రాక్ట్ చేస్తే వచ్చినటువంటి రిజల్ట్ ఎవరితో డివిజిబుల్ అవుతుంది అని చెప్పేసి అడిగాడు. చూడండి, the sum of the digits of a number is subtracted from the number. ఒక నెంబర్ యొక్క డిజిట్స్ అన్నీ యాడ్ చేసి అదే నెంబర్ నుండి సబ్ట్రాక్ట్ చేస్తే ఈ the resulting number is always divisible by, వచ్చినటువంటి నెంబర్ ఎవరితో డివిజిబుల్ అవుతుంది అని చెప్పేసి అడిగాడు. సో మనకి ఇచ్చినటువంటి ఆప్షన్స్ చూస్తే 2, 5, 8, 9 అండి. సో ఇది ఖచ్చితంగా 2తో డివిజిబుల్ అవుతుంది, 5తో కాదు, 8తో కూడా కాదు, 9తో కూడా అవుతుంది అనమాట. సార్ మరి రెండు ఆప్షన్స్ అవుతున్నాయి కదా సార్ అంటే మరొక నెంబర్ని ట్రై చేద్దాం మనం. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక నెంబర్ 36 తీసుకున్నానమ్మా. 3 + 6 ఎంత? 9. సో ఆ 9ని 36 నుంచి సబ్ట్రాక్ట్ చేద్దాం రా. 36 నుంచి 9 సబ్ట్రాక్ట్ చేస్తే 27 అమ్మా. మరి 27 2తో డివిజిబుల్ అవుతుందా? అవ్వదు. ఖచ్చితంగా ఎవరితో డివిజిబుల్ అవుద్ది? 9తో డివిజిబుల్ అవుద్ది. అంటే ఏదైనా ఒక నెంబర్ని తీసుకొని ఆ నెంబర్లో ఉన్న డిజిట్స్ అన్నీ యాడ్ చేసి అదే నెంబర్ నుండి మనం సబ్ట్రాక్ట్ చేసినట్లయితే అది ఖచ్చితంగా ఎవరితో డివిజిబుల్ అవుతారు? 9తో డివిజిబుల్ అవుతుంది. గుర్తుంచుకోండి. ఇంకేదో ఒక నెంబర్ తీసుకుందాం, 123 తీసుకున్నాను నేను. 123, 1 + 2 + 3 6 కదా. సో 6ని సబ్ట్రాక్ట్ చేశాను 123లో. 13లో 6 పోతే 7, ఇక్కడ 1 ఉంటుంది, 1. చూడండి ఇది 9తో డివిజిబుల్ అవుతుందా లేదా? అవుతుంది. 9 డివిజిబుల్ రూల్ తెలుసు కదా మీకు. 9 1 జా 9, ఓకే, ఇంక 2 మిగులుతుంది, 27 అవుతుంది. 9 3 జా 27 అంటే 9 13 జా 117 అనమాట. సో ఒక నెంబర్లో ఉన్నటువంటి డిజిట్స్ అన్నీ యాడ్ చేసి అదే నెంబర్ నుండి మనం సబ్ట్రాక్ట్ చేస్తే ఎవరితో డివిజిబుల్ అవుతారు? 9తో డివిజిబుల్ అవుతుంది. ఖచ్చితంగా ఈ సమ్ గుర్తుంచుకోవాలి, కాంపిటేటివ్ ఎగ్జామ్లో చాలా ఇంపార్టెంట్ అనమాట ఇది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
ఎస్, ఈ క్వశ్చన్ కూడా ఇంపార్టెంటే. Which of the following is not equal to 25? క్రింది వాటిలో ఎవరు 25కి సమానంగా లేరు అని చెప్పేసి అడిగాడు. ఎవరు 25కి సమానంగా లేరు చూడండి. Which of the following is not equal. Not equal అంటే సమానంగా లేకపోవడం, ఈక్వల్ అంటే సమానంగా ఉండడం. ఈ 4 ఆప్షన్స్లో ఎవరు సమానంగా లేరని అడిగారమ్మా. మరి ఫస్ట్ ఆప్షన్ చూడండి ఏమి ఇచ్చాడు. ఫస్ట్ ఆప్షన్లో 50 minus 100 is divided by 4 అమ్మా. 4 టేబుల్లో 100 ఎక్కడ వస్తుంది? 4 25 జార్. ఎంతమ్మా? 100 is divided by 4 అంటే 4 25 జార్ 100 కదా. అంటే 50 minus 25 that equal to ఎంత అయిపోయింది? 25 అయింది. అంటే ఇది 25కి ఈక్వల్గా ఉంది. మన ఆన్సర్ ఏంటి? Not equal అమ్మా. ఓకేనా? ఇది ఎవరిది? 20 ప్లస్ ఇచ్చాడు చూడండి, 20 plus 20 is divided by 4. 20 is divided by 4 అంటే 20 అనేది 4 టేబుల్లో ఎక్కడ వస్తుంది? 20 4 1 జారు 4 5 జార్ అనమాట. సో 20 ప్లస్ 5 25 అమ్మ. ఓకేనా? నెక్స్ట్ వన్ చూడండి, థర్డ్ వన్ 10 plus 10 plus 5 2 jar 10, మరలా ప్లస్ 10లో 5 పోతే 5, 10 plus 10 plus 5, 10 plus 10 20, 20 plus 5 25 అమ్మ. ఓకేనా? నెక్స్ట్ లాస్ట్ వన్ కానీ మనం చూస్తే చూడండి, మూడు 25 అయిపోయి, ఇది 25 అయిపోయింది, ఇది 25 అయిపోయింది. కానీ మనకేమడిగి not equal to 25 అన్నాడు, ఖచ్చితంగా నాలుగో ఆప్షన్ అవుతుంది. ఇక్కడ ఏమి ఇచ్చాడు? 24 ప్లస్ 2 1 జా 2, 24 2 కలిపితే 26 అంతే కదా. సో ఇది అనేది మనకి 25కి సమానంగా లేదు. సో మన ఆన్సర్ ఏమవుతుంది సార్ అంటే ఫోర్త్ వన్ అవుతుంది అనమాట. ఓకేనా? సో ఇది 2020లో అడిగినటువంటి క్వశ్చన్, నోట్ చేసుకోండి జాగ్రత్తగా. ఓకే, ఫోర్త్ క్వశ్చన్ చూద్దామండి. ఓకేనా? ఫోర్త్ క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చాడో చూద్దాం. ఇవన్నీ కూడా ప్రీవియస్గా కూడా చేసి ఉండొచ్చు, ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ చూడండి, -1 is multiplied by itself 100 times. -1ని తనతోనే తనని మనం 100 టైమ్స్ ఇంటూ చేసామంటే, అంటే దాని అర్థం ఏంటంటే చూడండి, -1 into -1 into -1 into ఇలా 100 టైమ్స్ ఇంటూ చేసాం. అయితే రిజల్ట్ ఏమొస్తుంది అని చెప్పేసి క్వశ్చన్ అనమాట. ఓకేనా? చూడండి, -1 is multiplied by itself 100 times, the product is, అయితే the product ఏమవుతుందని చెప్పేసి మనకి 2019లో అడిగినటువంటి క్వశ్చన్ ఇది. ఓకేనా? సో ఎప్పుడైనా సరే నాన్న 1ని ఎన్ని టైమ్స్ మల్టిప్లై చేసినా సరే, 1ని ఎన్ని టైమ్స్ మల్టిప్లై చేసినా సరే ఎవరు వస్తారు మనకి? 1 వస్తుంది.
అర్థమైందా? 1 ఎన్ని టైమ్స్ మల్టిప్లై చేసినా 1 వస్తుంది. చూడండి, 1 1 jar 1, again 1 1 jar 1 అలా వస్తూనే ఉంది. అంటే ఆన్సర్లో 1 వస్తుంది. కాకపోతే ఇక్కడ -1 వస్తుందా +1 వస్తుందా అనేది ఇంపార్టెంట్ మనకి. చూడండి, 1 1 జార్ 1, కానీ మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అవుతుంది. ఓకేనా? సో ఇదంతా నేర్చుకునే కంటే ఒకసారి చూడండి, ఇక్కడ మనం మల్టిప్లై చేసేటువంటి టైమ్స్. ఓకేనా? ఇక్కడ ఎన్ని టైమ్స్ ఇచ్చాడు? 100 టైమ్స్ ఇచ్చాడు. మరి 100 అనేది ఏ నెంబర్ అమ్మా? Even number. So -1ని లేదా ఏదైనా నెంబర్ని ఈవెన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ చేస్తే, మల్టిప్లై చేస్తే, అంటే మైనస్లతో ఉండేటప్పుడు ఇక్కడ +1 వస్తుంది. +1 ప్రత్యేకించి ప్లస్ పెట్టవసరం లేదు మనం. ఓకేనా? సో +1 అనేది ఆన్సర్ అవుతుంది. సో ఈ క్వశ్చన్ ఎప్పుడు ఇచ్చాడు? 2019లో. చూడండి, ఇక్కడ మరొక ఇంపార్టెంట్ మాట్లాడతాను. సో ఎప్పుడైనా సరే నాన్న A into A into A into A into ఇలా ఇచ్చినట్టు దీని అర్థం ఏంటంటే ఏ 4 టైమ్స్ మల్టిప్లై అయింది కాబట్టి A raise to the power of 4 అంటారు. ఏ 10 టైమ్స్ ఇలా మల్టిప్లై అయింది అనుకోండి, 10 టైమ్స్ ఇలా మల్టిప్లై అయింది అనుకోండి, ఏ పవర్ ఆఫ్ 10 అంటారు, A raise to the power of 10 అంటారు. అలాంటప్పుడు -1 అనేది 100 టైమ్స్ మల్టిప్లై అయింది అంటున్నాడు. దీన్ని ఎలా రాయొచ్చు మనం? -1 పవర్ ఆఫ్ 100గా రాసుకోవచ్చు. ఓకేనా? మరి ఈ పవర్లో ఉన్నటువంటి నెంబరు ఈవెన్ నెంబర్ ఉంటే మనకు వచ్చేటువంటి రిజల్ట్ ప్లస్లో వస్తుంది, పాజిటివ్ రిజల్ట్ వస్తుంది. ఈవెన్ నెంబర్ ఉంటే పాజిటివ్ రిజల్ట్ వస్తుంది. లేదు ఆడ్ నెంబర్ ఉందనుకోండి, మనకు వచ్చేటువంటి రిజల్ట్ ఎలా ఉంటుంది సార్ అంటే నెగిటివ్ రిజల్ట్లో వస్తుందన్నమాట. అర్థమైందా? -1ని 100 టైమ్స్ మల్టిప్లై చేసాం కాబట్టి మనకి ఏం రిజల్ట్ వచ్చింది? పాజిటివ్ రిజల్ట్ వచ్చింది. ఓకేనా? +1 వచ్చింది. -1ని 100 టైమ్స్ కాకుండా odd number of times multiply చేస్తే మనకు వచ్చేటువంటి రిజల్ట్ ఎలా ఉంటుందన్న నెగిటివ్ రిజల్ట్ వస్తుందన్నమాట. అది గుర్తుంచుకోవాలి మరి. ఓకేనా? సో ఈ క్వశ్చన్ అనేది 2019కి ఇచ్చినటువంటి క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్ ఎలా ఇచ్చాడో చూద్దాం. ఎస్, jnv 2018కి ఇచ్చినటువంటి క్వశ్చన్ చూసుకోండి ఒకసారి. A store sells a packet of 5 apples in rupees 25. చూడండి, ఒక స్టోర్లో ప్యాకెట్ యాపిల్స్ అమ్ముతున్నారు. ఆ ప్యాకెట్లో ఎన్ని ఉంటాయి సార్ యాపిల్స్? 5 ఉంటాయి అన్నమాట. A store sells a packet of 5 apples in 25 rupees and a single apple in RS rupees 6. చూడండి, మనకి ఒక స్టోర్లో ఏం చేస్తున్నారు సార్ అంటే ఒక ప్యాకెట్ ఉందనుకోండి, ఒక ప్యాకెట్లో 5 యాపిల్స్ ఉంటాయి. ఎన్ని ఉంటాయి? 5 యాపిల్స్ ఉంటాయి. వీటిని మనకి 25 రూపీస్కి అమ్ముతున్నారు. ఎంతకు అమ్ముతున్నారమ్మా? 25 రూపీస్కి.
అలా కాకుండా సింగిల్గా యాపిల్ తీసుకున్నాం అనుకో, దాన్ని 6 రూపీస్కి అమ్ముతున్నారు. ఏంపమ్మా, ఓన్లీ 1 యాపిల్ సింగిల్గా తీసుకున్నాం అనుకోండి, దాన్ని ఎంత అమ్ముతున్నారు మనకి? 6 రూపీస్కి అమ్ముతున్నారు అనమాట. If a lady purchase 27 apples, ఒకవేళ ఒక ఆవిడ, ఒక లేడీ 27 యాపిల్స్ పర్చేజ్ చేస్తే how much money will she pay, అయితే తను ఎంత పే చేయాలి అని చెప్పేసి క్వశ్చన్ అడిగాడు. ఈ క్వశ్చన్ అనేది మనకి 2018లో అడిగినటువంటి క్వశ్చన్. చూడండి ఒకసారి మనం మాట్లాడుకుంటే 27 యాపిల్స్ కొనాలనుకునేటప్పుడు 27 యాపిల్స్ లూజ్గా తీసుకుంటుందా? లూజ్ అంటే అర్థం, ఇక్కడ లూజు అని అంటే అర్థం ప్యాకెట్లో కాకుండా విడివిడిగా తీసుకుంటుందా? అలా తీసుకుంటే తనకి ఎక్కువగా లాస్ వస్తుంది. ఎందుకు? ఒక యాపిల్ అయితే 6 రూపాయలు, 6 రూపీస్. అలా కాకుండా 5 యాపిల్స్ తీసుకుంటే 25 రూపీస్. అదే 5 యాపిల్స్ మనం విడివిడిగా తీసుకుంటే 5 6 30 రూపీస్ అవుతుంది. అర్థమైందా? ఒక యాపిల్కి ఒక రూపాయి పెరిగిపోతుంది అనమాట. సో అలాంటప్పుడు తను ఏం చేస్తుంది, 27 యాపిల్స్ తీసుకునేటప్పుడు కొన్ని ప్యాకెట్స్ రూపంలో తీసుకుంటుంది. అంటే మనం ఏం చేయాలి, 5తో డివైడ్ చేయాలి. 5 5 are 25, 25 యాపిల్స్ని ప్యాకెట్స్ రూపంలో తీసుకుంటుంది. ఇంకా 2 యాపిల్స్ మిగిలిపోతాయి కదా, ఆ 2 యాపిల్స్ వేరుగా తీసుకుంటుంది అనమాట. ఓకేనా, 2 యాపిల్స్ వేరుగా తీసుకుంటుంది. చూడండి, 5 ప్యాకెట్స్ ప్లస్ 2 యాపిల్స్. ఒక ప్యాకెట్ ఎంత, 25 రూపీస్ కాబట్టి 5 ప్యాకెట్స్ కాబట్టి 5 25 జారు ప్లస్ సింగిల్గా తీసుకునేటప్పుడు 1 యాపిల్ 6 రూపీస్ కాబట్టి 2 6 జారు, 5 25 జారు 125, 2 6 జార్ 12, 125 12 యాడ్ చేస్తే 137 రూపీస్ అనమాట. తను పే చేయవలసినటువంటి అమౌంట్ ఎంత సార్ అంటే 137 రూపీస్ పే చేయాలి తను. ఓకేనా. అదే సింగిల్గా తీసుకుంటే 27 6 జార్ అయిపోద్ది. చూడండి, 27 6 జార్ 6 7 జార్ 42, 6 2 జార్ 12, 162 రూపీస్ అవుతుంది అనమాట సింగిల్గా తీసుకుంటే. కానీ ఎలా తీసుకుంటే ఎంత అవుతుంది, 137 రూపీస్ మాత్రమే అవుతుంది. ఓకేనా. పాస్ చేసుకోండి వీడియోని, వీడియో పాస్ చేసుకొని నోట్ చేయండి. ఎస్, నెక్స్ట్ సమ్ చేద్దాం. పాస్ చేసి వీడియో నోట్ చేసుకున్నారనుకుంటాను. నెక్స్ట్ సమ్ కానీ మనం చూసుకుంటే చూడండి, ఈ సమ్ కూడా నేను ఇంతకుముందు చేసేసానమ్మ వైట్ బోర్డు పైన, మీరు అక్కడ చూసుకోవచ్చు ప్రతి సమ్ కూడా యాప్లో. ఓకేనా. Kaku got 7 marks less than Bakshi. కాకి కంట కాకుకి బక్సీ కంటే 7 మార్క్స్ తక్కువగా వచ్చాయి. లెస్ దెన్ అంటే తక్కువ. While Raman got 3 marks more than Kaku. ఓకేనా. రమణాకు వచ్చినటువంటి మార్క్స్ ఏమో ఎలా ఉంటాయంటే కాకుకు వచ్చినటువంటి మార్క్స్ కంటే 3 ఎక్కువ. ఓకేనా? If the total marks obtained by all 3 is 76, మరి ముగ్గురికి వచ్చినటువంటి మార్క్స్ 76 అయితే find the marks obtained by Raman. అయితే రమన్కి వచ్చినటువంటి మార్క్స్ ఎన్ని అని చెప్పేసి అడిగాడు. ఈ క్వశ్చన్ అనేది మనకి JNVకి 2018లో అడిగినటువంటి క్వశ్చన్ అమ్మ. ఓకేనా? మరోసారి చదువుతాను చూడండి question. Kaku got 7 marks less than Bakshi. కాకుకు వచ్చినటువంటి మార్క్స్ బక్సీకి వచ్చినటువంటి మార్క్స్ కంటే 7 తక్కువ. మరి బక్సీకి వచ్చిన మార్క్స్ మనకు తెలియదు కదా, కాబట్టి ఏమనుకోవాలి మనం? తెలియనటువంటి నెంబర్ని ఎప్పుడైనా సరే మీకు తెలియనటువంటి నెంబర్ని ఒక ఎక్స్ గానో వై గానో ఏ గానో బి గానో అనుకోండి. ఓకేనా? దీన్ని ఆల్జీబ్రికల్ మెథడ్లో సాల్వ్ చేయాలి. సో ఇక్కడ వచ్చినటువంటి మార్క్స్లో బక్సీకి వచ్చిన తెలియదు, బక్సీ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది కదా, ఎందుకంటే బక్సీకి వచ్చిన మార్క్స్ మీద డిపెండ్ ఉంటాయి. బక్సీకి వచ్చినవి ఎక్స్ అనుకుంటే చూడండి ఇప్పుడు కాకుకి వచ్చిన మార్క్స్ ఎన్ని అవుతాయి? ఎస్ ఎస్ లెస్ దెన్ కదా, బక్సీ కంటే తక్కువ వచ్చాయి. ఎన్ని వచ్చాయి తక్కువ? 7 తక్కువ వచ్చాయి. సో ఎక్స్ మైనస్ 7 అనమాట. అర్థమైందా? తర్వాత Raman got 3 marks more than Kaku. రమణ్కి కాకుకు వచ్చిన మార్క్స్ కంటే 3 ఎక్కువగా వచ్చాయి. 3 మోర్ అనేటప్పుడు కలపాలి, లెస్ దెన్ అనేటప్పుడు తీసివేయాలి. ఓకేనా? రమణ్కి వచ్చినటువంటి మార్క్స్ ఎలా వచ్చేసారంటే కాకుకు వచ్చినటువంటి మార్క్స్కి 3 ఎక్కువ వచ్చాయి, +3. అంటే ఇది ఏమవుతుంది చూడండి, దీన్ని ఎలా రాయిస్తారంటే మైనస్లు 7 ఉన్నాయి, ప్లస్లు 3 ఉన్నాయి కాబట్టి ఇంకా మైనస్లు 4 ఉంటాయి. అర్థమైందా? -7 + 3 వచ్చేటప్పుడు 7లో 3 తీసేయాలి, సో 4 వస్తుంది, -4 వేసుకోవాలి మనం ఇక్కడ. ఓకేనా? ఇవి ఎవరికి వచ్చినటువంటి మార్క్స్ నన్న? రమణ్కి వచ్చినటువంటి మార్క్స్. మనకేం అడిగాడు అయితే రమణ్కి వచ్చినటువంటి మార్క్స్ ఎన్ని అని చెప్పేసి అడిగాడు. అంటే ఇక్కడ బక్సీకి వచ్చిన మార్క్స్ని ఎక్స్ అనుకున్నాము, కాకుకు వచ్చిన మార్క్స్ని ఎక్స్ మైనస్ 7 అనుకున్నాము, రమణ్కి వచ్చిన మార్క్స్ ఎక్స్ మైనస్ 4 అవుతాయి అన్నమాట. వీళ్ళు ముగ్గురిని కలిపితే 76 అన్నాడు. చూడండి ఎలా కలుపుతున్నాను, X, X minus 7, X minus 4 ముగ్గురిని కలిపేసాను అనుకోండి, ఎంతతో సమానము? 76తో సమానం. X plus X plus X మా టోటల్గా 3x అండి. ఇది -7, ఇది -4, టోటల్గా ఎంత ఉందండి? -11 అవుతుంది. ఇక్కడ ప్లస్ మనకు అవసరం లేదు. చూడండి ఇక్కడ ఎంత అవుతుంది సార్? -11 అవుతుంది అనమాట. ఇది ఎంత అవుతుంది? -11 అవుతుంది. చూసుకోండి, 3x minus 11 equal to 76. ఈ -11 అటు పంపించేద్దాం, 3x equal to 76 plus 11 అవుతుంది. So 3x equal to -11 అటు వైపు పంపించేస్తే +11గా మారిపోద్ది. సో 87 అవుతుంది. ఓకే, అలాంటప్పుడు x equal to 87, 3ని కూడా అటు పంపించాలి. ఈ ఇంటూ 3 అటు పంపిస్తే బై 3, 3 1 జారు, 3 2 జార్ 6, ఇంకా 2 మిగులుతుంది, 3 9 జార్ 27. అంటే ఎక్స్ వాల్యూ 27. అంటే బక్సీకి వచ్చినటువంటి మార్క్స్ సారీ 29, బక్సీకి వచ్చినటువంటి మార్క్స్ 29. సో కాకుకు వచ్చిన మార్క్స్ 7 తీసేయాలి కదా, 29లో 7 తీసేస్తే 22.
మరి రమణకు వచ్చిన మార్క్స్ కావాలంటే ఎక్స్లో 4 తీసేయాలి. 29లో 4 పోతే 25. ముగ్గురిని కలుపుకోండి, 76 వస్తుందో లేదో చెక్ చేసుకోండి. సో మనకు కావాల్సింది ఎవరికి? రమణకు వచ్చినటువంటి మార్క్సే కావాలి, 25 మార్క్స్. ఓకేనా? ఎస్. మరి నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం. నోట్ చేసుకోండి, వీడియో పాస్ చేసి నోట్ చేసుకుంటారు అందరూ కూడాను. చెరిపేస్తున్నాను. మరి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. ఓకే, సేమ్ క్వశ్చన్ ఇది కూడాను, ఇది కూడా సేమ్ క్వశ్చనే. Ram got 8 marks more than Shyam in an examination. చూడండి, ఇక్కడ రాము శ్యామ్ కంటే 8 మార్క్స్ ఎక్కువగా పొందాడు. ఓకేనా? Ram got 8 marks more than Shyam in an examination. ఒక పరీక్షలో, ఓకేనా, శ్యామ్ కంటే రామ్కి 8 మార్క్స్ ఎక్కువగా వచ్చాయి. Anil got 4 marks more than Ram. అనిల్కేమో, ఓకేనా, రామ్ కంటే 4 మార్క్స్ ఎక్కువగా వచ్చాయి. మోర్ దెన్ అంటే ఎక్కువ, చూసుకోండి అది. ఓకేనా? In the same examination if all the 3 of them is 125 8, all three of them got 128 marks together as a total. అయితే రామ్స్ మార్క్స్ వుడ్ బి, అయితే రామ్కి వచ్చినటువంటి మార్క్స్ ఎన్ని అని చెప్పేసి మనకి ఇక్కడ క్వశ్చన్ అనేది అడగడం జరిగిందమ్మా. చూడండి, క్వశ్చన్ అనేది చాలా మంచి క్వశ్చను. ఎందుకు సార్ నేను ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ చేయమంటాను ఎక్కువగా, అంటే అవి కూడా ఎందుకు సార్ ఇంపార్టెంట్ అంటానంటే, ఇది 2016లో ఇస్తే ప్రీవియస్కి ఇచ్చింది 2019లో ఇచ్చాడు. మీరు అబ్జర్వ్ చేసుకోవాలి క్వశ్చన్స్, సేమ్ క్వశ్చనే కదా. అంటే ఈ క్వశ్చన్ మనం ప్రాక్టీస్ చేస్తుంటే 2019లో రాసేటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు 2016లో అటెంప్ట్ చేస్తుంటే, అంటే ప్రాక్టీస్ చేస్తే అది అలాంటి క్వశ్చనే కదా, వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, నెంబర్సే మారాయి అంతే కదా. ఎస్, సో ఇది 2016లో వచ్చినటువంటి క్వశ్చన్. చూడండి ఏమంటున్నాడు, Ram got 8 marks more than Shyam. రామ్కి శ్యామ్ కంటే ఎక్కువ వచ్చాయి. అంటే ఇక్కడ ఎవరి మీద డిపెండ్ అయ్యి ఉంటుంది? శ్యామ్ మీద డిపెండ్ అయ్యి ఉంటాయి. ఇలా రాస్తాను, శ్యామ్కి వచ్చే మార్క్స్ని ఎక్స్ అంటాను. అలాంటప్పుడు రామ్కి వచ్చే మార్క్స్ ఎన్ని అవుతాయి? 8 మార్క్స్ మోర్ కాబట్టి ఎక్స్ ప్లస్ 8. వీడికి వచ్చిన దానికి 8 మార్క్స్ యాడ్ చేయాలి మనం. తర్వాత Anil got 8 marks more than Ram. Ram కంటే 4 మార్క్స్ ఎక్కువగా వచ్చాయి ఎవరికి? అనిల్కి. అంటే రామ్కి వచ్చిన మార్క్స్ ఎక్స్ ప్లస్ 8కి ఇంకా 4 యాడ్ చేయాలి. అప్పుడు ఎంత అవుతుంది ఇది? ఎక్స్ ప్లస్ 8 ప్లస్ 4 12 అవుతుంది. ఓకేనా? If all the 3 of them got 128 marks, ముగ్గురికి వచ్చినటువంటి మార్క్స్ 128. అయితే ఎవరికి అడిగాడు? రామ్ మార్క్స్ ఏంది అని అడిగాడు. ముందు ముగ్గురిని కలిపేద్దాం. ఇది ఎక్స్, ఇదేమో ఎక్స్ ప్లస్ 8, ఇదేమో ఎక్స్ ప్లస్ 12. ముగ్గురికి వచ్చిన మార్క్స్ ఎన్నమ్మా? 128.
X plus x 2x, ఇది ఒక 3x plus 8 plus 12 20, that equal to 128. So 3x equal to ఈ 20 నాడు పంపించండి, 128 minus 20. 3x equal to చూడండి ఒకసారి, 3x equal to 128లో 20 పోతే 108, అవునా కాదా? 128లో 20 తీసిస్తే 108. అలాంటప్పుడు ఎక్స్ ఎంత అవుతుందమ్మా? 108. ఈ ఇంటూ 3 నాడు పంపిస్తే బై 3గా మారిపోద్ది. 3 టేబుల్లో 108, 3 3 are 9, 3 6 are 18. So x value 36. So x value ఎంత అవుతుంది? 36. ఎక్స్ అంటే ఎవరన్నా మనం శ్యామ్కి వచ్చినటువంటి మార్క్స్. మరి రామ్కి ఎన్ని వచ్చాయి? 36 8 యాడ్ చేయాలి, 44 మార్క్స్ వచ్చాయి. మరి అనిల్కి ఎన్ని వచ్చాయి? ఎక్స్కి 12 యాడ్ చేయాలి, అంటే 36కి 12 యాడ్ చేయాలన్నమాట, 48 మార్క్స్ వచ్చాయి. ఓకేనా? సో మనకి ఇక్కడ మార్క్స్ ఎవరికి కావాలి? రామ్వి. రామ్కి ఎన్ని వచ్చాయి? 44 వచ్చాయి. ఓకేనా? రామ్కి ఎన్ని వచ్చాయి? 44 వచ్చాయి. ఓకేనా? నీట్గా నోట్ చేసుకోండి.